అందరికీ నమస్కారం. జై చేనేత, జై జై చేనేత.
జై చేనేత, జై చేనేత, జై చేనేత, జై చేనేత, జై చేనేత.
జై జై చేనేత, జై చేనేత, జై జై చేనేత, జై జై చేనేత, జై జై చేనేత.
చేనేత జన సమాఖ్య ఆధ్వర్యంలో ఈ సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం రుణమాఫీ. ముఖ్యంగా ఏమైందంటే, సెప్టెంబర్ నెలలో తెలంగాణ పద్మశాలి సంఘం ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమంలో ముఖ్య అతిథిగా హాజరైనటువంటి గౌరవనీయ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆనాడు వారు ఒక ప్రకటన చేయడం జరిగింది. పద్మశాలులు రుణభారంతో ఇబ్బందులకు గురవుతారు, రుణమాఫీ చేస్తానని ప్రకటించినప్పుడు అందరం కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి చేనేత కార్మికులు ఆనందం వ్యక్తం చేయడం జరిగింది. ఇటీవల తొమ్మిదో తారీఖు నాడు నాంపల్లి హైదరాబాద్ ఎగ్జిబిషన్ గ్రౌండ్లో పద్మశాలి చేనేత పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి మహాసభలో గౌరవ ముఖ్యమంత్రి పాల్గొని ఆనాడిచ్చిన హామీ ప్రకారం జీవో నంబర్ యాభై ఆరుతో ఒక జీవో విడుదల చేయడం జరిగింది. ముఖ్యమంత్రి గారు లక్ష రూపాయల లోపున్నటువంటి రుణాలు మాఫీ చేస్తామని చెప్పని ఈ ప్రకటన కాస్త రాష్ట్రంలో ఉన్నటువంటి చేనేత కార్మికులందరినీ గందరగోళానికి గురి చేసి ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కారణం ఏంటంటే, రెండు లక్షల లోపు ఉన్నటువంటి రుణాలు మాఫీ చేయాలని చెప్పని మేము కొన్ని రోజుల కాంచెలి ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవడం జరుగుతున్నది. కానీ ఈరోజు వాళ్ళు లక్ష రూపాయల లోపు ఉన్నటువంటి రుణాలు అనగానే ఇలా రాష్ట్రంలో అత్యధిక మొగ్గాలు కలిగిన కేంద్రం పోచంపల్లి. అలాంటి పోచంపల్లిలో తొమ్మిది వందల పైచిలుకు మంది వివిధ బ్యాంకులో తీసుకున్నటువంటి రుణాలు రెండు లక్షల వరకు తీసుకుంటే అర్హత పొందిన వాళ్ళు రెండు వందల ముప్పై ఆరు మంది. కాబట్టి మిగతా అందరికీ కూడా నష్టం జరిగే అవకాశం ఉన్నది. చాలా మంది ఒకటే చెప్తాను, రెండు లక్షల రూపాయలు అయితే అని చెప్పాను. ఎందుకంటే గతంలో రెండు వేల పదిహేడులో లక్ష రూపాయలు రుణమాఫీ చేయడం జరిగింది అప్పుడు ఉన్నటువంటి తెలంగాణ ప్రభుత్వం. కానీ అప్పటికి ఇప్పటికీ మాలు ధరలు విపరీతంగా పెరిగి ఖర్చులు బాగా భారం పడడం వల్ల రెండు లక్షల రూపాయలు అయితేనే ఆ కుటుంబానికి ఇవాళ మగ్గాలు నడిచే పరిస్థితి ఏర్పడదు. కాబట్టి చాలా మంది రెండు లక్షల వరకే తీసుకోవడం జరిగింది. ప్రభుత్వానికి నేను ఒక విజ్ఞప్తి చేస్తున్న ఈ సందర్భంగా, మీ జీవోను పక్కా పెట్టండి. ఆందోళన చేనేత కార్మికులు ఆందోళనకు గురవుతున్నారు, వాళ్ళ ఆందోళన ఆపడానికి ప్రయత్నం చేయండి. లేకపోతే పోచంపల్లి కేంద్రంగానే గతంలో కూడా పోచంపల్లి తీసుకున్న నిర్ణయాలు రాష్ట్ర వ్యాప్తంగా కూడా అమలు చేయడం జరిగింది. ముఖ్యంగా రుణమాఫీ ఆ రోజును కూడా ఆ ప్రభుత్వం మొండికేయడం వల్ల, ఆనాడు ఆందోళన చేయడం వల్లనే పదిహేను రోజులు అప్పుడున్న ప్రభుత్వం స్పందించి రాష్ట్రంలో ఉన్నటువంటి చేనేత కార్మికుల రుణాలు బడ్జెట్లో పదిహేను వేలు పెట్టే ఆందోళన గుర్తించి నలభై కోట్ల రుణమాఫీ చేయడం జరిగింది. కానీ ఇప్పుడు వారు కేటాయించినటువంటి ముప్పై కోట్లు ముప్పై మూడు కోట్లు ఏ మూలకు సరిపోవు రాష్ట్రంలో ఉన్నటువంటి రుణమాఫీ విషయంలో. కనీసానికి ఇవాళ డెబ్బై ఎనభై కోట్లు అయితేనే ఇలా రుణమాఫీ భారం అందరినీ విముక్తి కలిగే పరిస్థితి ఉన్నది. కాబట్టి మళ్ళీ చేనేత కార్మికులు రోడ్డుకి ఎక్కక ముందే ఇక్కడ ఉన్నటువంటి నాయకులు, రాష్ట్ర ప్రభుత్వం కానీ అధికారులు కానీ దీని మీద దృష్టి పెట్టాలని సందర్భంగా నేను గుర్తు చేస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ మా సామాజిక వర్గం చెందినటువంటి ముఖ్య నాయకులు తడక రమేష్ గారితో ఈ మధ్యనే నేను మాట్లాడడం జరిగింది. సార్, ఇక్కడ పోచంపల్లి కేంద్రం కానీ ఇక్కడ రాష్ట్రంలో కానీ చాలా ఆందోళనకు గురవుతారు. రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే జీవో నెంబర్ యాభై ఆరు ఇచ్చిన తర్వాత లక్ష రూపు రుణాలని, ఆ లక్ష రూపు కరెక్ట్ కాదు. ఎందుకంటే ఇలా పోచంపల్లినే తొమ్మిది వందల పైచిలకు మంది రెండు లక్షల రూపాయలు తీసుకున్న రుణమాఫీ ఉంటే ఈ లక్ష రూపాయలు ఏ మూలకు సరిపోతాయని చెప్పని ఆందోళన ఉన్నారు. సార్, మీరు తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం మాట్లాడండి. జనం రోడ్డుకి ఎక్కక ముందుకే ఈ ఏదైతే రుణమాఫీ ఉందో దాని మీద ఒక ప్రకటన వచ్చేటట్టు మీరు చేయండి అని చెప్పని చెప్పడం జరిగింది. గౌరవనీయ భువనగిరి నియోజకవర్గ కుంభం అనిల్ కుమార్ రెడ్డి కూడా వారి పర్యటన ఎన్నికల ప్రచారంలో భాగంగా మాధవరెడ్డి చౌరస్తాలో చివరిసారిగా మాట్లాడుతూ ఆనాడు ప్రజలు రుణమాఫీ అని చెప్పిన అన్నప్పుడు ఆనాడే కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారు ఒక ప్రకటన చేయడం జరిగింది, చేనేత కార్మికుల రుణాలని మాఫీ చేస్తామని చెప్పని. గౌరవ కుంభం అనిల్ కుమార్ రెడ్డి కూడా ఇంట్లో జోక్యం చేసుకొని మరొకసారి చేనేత కార్మికులు రోడ్డుకి ఎక్క ముందుకే తక్షణమే ఈ రుణమాఫీ విషయంలో జోక్యం చేసుకొని ఒక పదహైదు రోజులనే స్పష్టమైన ప్రకటన ఇవ్వాలని చెప్పని మేము డిమాండ్ చేస్తున్నాం చేనేత జన సమాఖ్యగా. లేదంటే మళ్ళీ ఆందోళన కార్యక్రమాలు చేపట్టే అవకాశం ఉన్నది. కాబట్టి జనము జనం రోడ్డు ఎక్క ముందుకే తక్షణమే కార్మిక సంఘం ముందుండి ఈ రుణమాఫీ విషయంలో జోక్యం చేసుకొని ఈ ఆందోళన కార్యక్రమం జరగకుండా ముందుండి చేయాలని చెప్పని, దాంతోపాటు ఎంపీ గారు కూడా, ఎందుకంటే ఇక్కడ పోచంపల్లి యాదాద్రి జిల్లాలోనే చేనేత రంగం అనేక రకాలు విస్తరించి ఉన్నటువంటి ఈ రంగం కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ప్రాతినిధ్యం వహిస్తున్న ఎంపీ గారు కూడా జోక్యం చేసుకోవాలని వారిని కూడా ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తున్నా ప్రజాప్రతినిధులు. కాబట్టి లోకల్ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కావచ్చు, సంఘ నాయకులు కావచ్చు, ఎవరైనా కూడా జనం ఆందోళనతో ఉన్నారు, ఆవేశంతో ఉన్నారు. కాబట్టి తక్షణమే ఈ గందరగోళానికి పులి స్టాప్ పెట్టే విధంగా చర్యలు చేపట్టాలని మరొకసారి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటాను.
జై చేనేత,
జై చేనేత, జై జై చేనేత,
జై జై చేనేత.
జై చేనేత.
జై.
జై.